అధ్యక్ష, 2019-24 మధ్యన ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఉందో, ఆంధ్ర యూనివర్సిటీ అవినీతి అక్రమాలకు కేంద్ర బిందుగా మారిపోయింది అధ్యక్ష. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా ఉన్నటువంటి ఈ ప్రసాద్ రెడ్డి గారు, మేము కూడా దాంట్లో పూర్వ విద్యార్థులే అధ్యక్ష. వైస్ ఛాన్సలర్ అంటే ఎనలేనటువంటి గౌరవం అధ్యక్ష. మీరందరూ కూడా ఇందులో ఈ సభలో కూడా చాలా మంది పూర్వ విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాలుగా నిబంధనలన్నీ కూడా ఉల్లంఘిస్తూ సెనేట్ హాల్లో రాజకీయ నాయకులకి పుట్టినరోజులు చేసినటువంటి సందర్భం అధ్యక్ష. పిల్లలతో డబ్బులు ఇచ్చి క్యాంపస్ లో పుట్టినరోజు వేడుకలు చేసినటువంటి సందర్భం అధ్యక్ష. జీవీఎంసీ ఎలక్షన్ కి అక్కడ కార్పొరేటర్స్ ని అక్కడ కూర్చుని ఎన్నిక చేసినటువంటి సందర్భం అధ్యక్ష. ఎమ్మెల్సీ ఎలక్షన్ కి ప్రసాద్ రెడ్డి గారు మీటింగ్ కండక్ట్ చేసినటువంటి సందర్భం అధ్యక్ష. కనుక వీటి మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, పాస్టర్ గా ఉన్నటువంటి లెక్చరర్ ని తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ రిజిస్టర్ కింద పెట్టారు అధ్యక్ష. చాలా ఉల్లంఘన అధ్యక్ష, రూల్స్ కు విరుద్ధంగా. ఇదే కాకుండా ఒకవైపు అణగారినటువంటి వర్గాల నుంచి తీసుకొచ్చి ఉన్నత స్థాయిలో పెట్టడంలో తప్పేం కాదు కానీ అధ్యక్ష, కానీ ప్రొఫెసర్స్ గా పనిచేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ వారిని మాత్రం సస్పెండ్ చేసి బలవంతంగా ఖాళీ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. యూజీసీ గైడ్ లైన్స్ ని అర్హత లేనటువంటి వారిని పిహెచ్డి గైడ్స్ కింద పెట్టి మరి అక్కడ ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ని అవమానించేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇదే కాకుండా రూషా పథకం కింద కేంద్రం మంజూరు చేసినటువంటి పథకాలు ఆ డబ్బులకి డిపిఆర్ ని ఉల్లంఘిస్తూ ఆయన ఇష్టానుసారం ఖర్చు చేశారు అధ్యక్ష. ఆంధ్ర యూనివర్సిటీలో రెగ్యులర్ రిక్రూట్ ద్వారా నియామకమైనటువంటి ప్రొఫెసర్ ని పక్కన పెట్టి ఎయిడెడ్ కాలేజెస్ నుంచి ప్రొఫెసర్లు తీసుకొచ్చి, లెక్చరర్ తీసుకొచ్చి ప్రొఫెసర్ గా నియమించి ఆయన సొంత సైన్యాన్ని ఐఏయులో ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా ఈ పేపర్లో స్టేట్మెంట్లు చూడండి అధ్యక్ష, ఎలా వచ్చింది ఈ పైన. ఏయు రాజకీయ సమావేశాలకు వేదిక అయిపోయింది. ఏయు ప్రసాద్ రెడ్డి ప్రైవేట్ సైన్యం, అర్హత లేకున్నా శిష్యుడికి అందలం. ఇదే కాకుండా విద్య వనరుల రాజకీయ చీడ, ఆంధ్ర యూనివర్సిటీలో అస్మదీయులకు అందలం. వెళ్ళిపోయిన తర్వాత చదువులు తల్లికి స్వేచ్ఛ అంటే కెరీర్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ మీద అవగాహన లేనటువంటి వారు అందరికీ కూడా అక్కడ ఇలాంటి పదవుల్లో ఉన్నారు అధ్యక్ష. లాస్ట్ కి ఏయూలో కీలక దస్త్రాలు మాయం. కనుక మీరు మీ ద్వారా ఈ సభ ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీని మీద ఎంక్వైరీ చేసి నిబంధనలు ఉల్లంఘన వ్యవహరించారు వాళ్ళపై శిక్ష వేయాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.